మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకల సందర్భంగా లెజెండరీ లిరిసిస్ట్ వేటూరి సుందరరామమూర్తి గారు ఆయన గురించి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. చిరంజీవి గారి సినీ, రాజకీయ జీవితంపై వేటూరి గారి అభిప్రాయాలు ఇక్కడ చూద్దాం. ఆగస్టు ఇరవై రెండున మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో చిరంజీవి గురించి, ఆయన కెరీర్ గురించి ఫ్యాన్స్ ఆసక్తికర విషయాలు గుర్తు చేసుకుంటున్నారు. సెలబ్రిటీలు చిరంజీవిపై చేసిన కామెంట్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చిరంజీవి ఏడేళ్లపాటు రాజకీయాల్లో గడిపారు. ప్రజారాజ్యం పార్టీ స్థాపించారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత కాంగ్రెస్లో పార్టీని విలీనం చేయడం, ఆ తర్వాత నెమ్మదిగా రాజకీయాలకు దూరం జరుగుతూ రావడం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం చిరంజీవి రాజకీయాల్లో లేరు. కంప్లీట్గా సినిమాలపైనే ఫోకస్ పెట్టారు. చిరంజీవి రాజకీయాల్లో ఉన్నప్పుడు లెజెండ్రీ లిరిసిస్ట్ వేటూరి సుందరరామమూర్తి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. వేటూరి చిరంజీవి చిత్రాల్లో ఎన్నో అద్భుతమైన పాటలు రాశారు. మళ్లీ మళ్లీ ఇది రానిరోజు, అబ్బనీ తీయని దెబ్బ, యమహా నగరి, ఇందు వదన కుందరదన ఇలా ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ని వేటూరి చిరంజీవి కోసం రాశారు. చిరంజీవి రాజకీయాల్లోకి వెళ్లిన తర్వాత ఒక కార్యక్రమంలో వేటూరితో కలిసి పాల్గొన్నారు. వేటూరి, చిరంజీవి, కోదండరామిరెడ్డి మరికొందరు సినీ ప్రముఖులు వేదికని పంచుకున్నారు. వేటూరి ఆ కార్యక్రమంలో మాట్లాడుతూ, నా నలభై ఏళ్ల సినీ కెరీర్లో మూడవ దశకానికి, నాల్గవ దశకానికి హీరో చిరంజీవి. అలాంటి చిరంజీవి నా గురించి మాట్లాడుతుంటే డెబ్బై ఐదో ఏట కూడా నాకు పులకరింత, పూనకం కలుగుతున్నాయి. ఈ మధ్యన చిరంజీవిగారు బృందావనం లాంటి సినిమాలని వదిలి దండకారణ్యం లాంటి రాజకీయాల్లోకి వెళ్లారు. సీతాకొక చిలులతోనూ, రామచిలుకలతోనూ రాగాలు తీసుకుంటూ ఉండాల్సిన చిరంజీవి ఇప్పుడు అసెంబ్లీ అనే పద్మ వ్యూహంలో ఉన్నారు అంటూ వేటూరి కామెంట్స్ చేశారు. చిరంజీవి తెరమీద హీరో కాదు, తెర వెనుక హీరో. మళ్లీ మళ్లీ ఇది రానిరోజు మల్లిజాజి అల్లుకున్న రోజు అని నేను చిరంజీవి గారికి రాసిన పాట పదికాలాలపాటు జనాల్లో ఉంటుంది. ఆ పాటని నాచేత రాయించిన కోదండ రామిరెడ్డిగారు కూడా ఇక్కడే ఉన్నారు. నేను పాటల రచయితగా మారిన తర్వాత నాకు దొరికిన ఇద్దరు గొప్ప హీరోలు. ఒకరు ఎన్టీఆర్, మరొకరు చిరంజీవి అని వేటూరి తెలిపారు. చిరంజీవిగారి సినీ జీవితం, రాజకీయ ప్రస్తావనలపై వేటూరిగారి అభిప్రాయాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. వారి మధ్య ఉన్న అనుబంధం తెలుగు సినీ ప్రేక్షకులకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది.